Friends, welcome back to our channel BNH Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. మనం ఈరోజు మార్కెట్లోని పత్తి ధరలు మరియు అన్ని రకాల పంటల ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. సో మనమైతే ఈరోజు పత్తి ఆధునిక మార్కెట్లో లాట్స్ అయితే 1210 లాట్స్ రావడం జరిగింది. క్వింటాల్ అయితే 6747 క్వింటాల్ అయితే పత్తి రైతులు తేవడం జరిగింది మార్కెట్కి. సో పత్తి కూడా దిగుమతి తగ్గింది మార్కెట్కి రావడం. అదేవిధంగా కనిష్ట ధర 3960 రూపాయలు ఉన్నది. మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 7449 రూపాయలకు ఉన్నది. ఆధునిక మార్కెట్లో కూడా మళ్ళీ పత్తి ధరలు బాగా తగ్గిన రైతులను గమనించుకోవాలి. సో అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే 54 లాట్స్ రావడం జరిగింది. క్వింటాల్ అయితే వేరుశనగలు 281 క్వింటాల్ అయితే మార్కెట్కు రైతులు తేవడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర 3399 రూపాయలు ఉన్నది. మరియు క్వింటల్ గరిష్టంగా వేరుశనగ 6594 రూపాయలుగా పలికింది. ఆమోదాలు చూసుకుంటే లాట్స్ అయితే 64 లాట్స్ రావడం జరిగింది. మొత్తాలు క్వింటల్ అయితే 502 క్వింటల్ అయితే ఆమోదాలు మార్కెట్కి రావడం జరిగింది. కనిష్ట ధర 5650 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే 5890 రూపాయలుగా పలికింది. అదేవిధంగా వరంగల్ మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే 6860 రూపాయలు. మరి ఏసీ మిర్చి చూసుకుంటే 14,850 రూపాయలు. అదేవిధంగా 341 రకం వచ్చి 17,200, WH wonder hot రకం వచ్చి 17,200గా ఉన్నది. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే 7100. అదేవిధంగా ఏసీ మిర్చి చూసుకుంటే 15,700, నాన్ ఏసీ చూసుకుంటే తేజ 8100 పలికింది. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 4300, మరి క్వింటల్ గరిష్టంగా 6900. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర వచ్చి 5600, మరి క్వింటల్ గరిష్టంగా 7100 పలికింది. అదేవిధంగా కేసముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7100, మరి క్వింటల్ గరిష్టంగా 7150 రూపాయలుగా ఉన్నది. సో ఫ్రెండ్స్, మేము చెప్పే పత్తి ధరలు శుక్రవారం మార్కెట్లోని పత్తి ధరలు ఈరోజు, రేపు మరియు మార్కెట్లో ఉండవు కాబట్టి మేము చెప్పే ధరలు గమనించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you. జై హింద్.